సత్య సత్య,
ఏమిటండి పక్కన కోళ్ళ పిల్లలు పెట్టుకుని సిగ్గు లేకుండా?
చిచి, అందుకు కాదు, మనవాడు అస్సాంలో బండి ఎక్కాడు కదా, బండి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసింది. ఈ విషయం చెప్పడానికి వచ్చాను.
నిజమా మావయ్య?
నిజమేనమ్మా.
ఏమండి ఎంత మంచి మాట చెప్పారు మీరు. మీకు వేడి వేడి ఫిల్టర్ కాఫీ ఇస్తాను పదండి.
ఫిల్టర్ కాఫీ తొందరగా తీసుకురా.
ఇదిగో టవలు, లోపలికి వెళ్ళండి.
కృష్ణాష్టమి రోజున ఆ కృష్ణుడు వస్తాడో లేదో తెలియదు కానీ మా బాబాయ్ గారి కోసం వీడు నానా హైరాణ పడిపోతున్నారే. ఏం సత్యాది గారెలు అడుగుతున్నావా? అసలు నీ చేత్తో చేసిన గారెలు ఆ ఆ స్పెషల్ టేస్ట్ ఇంకెక్కడ రాదనుకో.
కరకరలాడుతుంటాయి. అబ్బాయి రాదు రాదు. చూడండి, అబ్బాయి వచ్చేదాకా వాటిల్లో ఎవ్వరూ ముట్టుకోకూడదు.
అవునవును, ముట్టుకోనే కూడదు.
ఏంటి అత్తమ్మ?
ఏమండి టైం ఎంతైంది?
ఐదు నిమిషాల ముందు ఎంత అని చెప్పాను?
ఆరుంబావు.
అంటే ఇప్పుడు ఎంత అయింది?
ఐదు నిమిషాలంటే ఆరు ఇరవై.
బండి బోర్డులోకి ఎంటర్ అయిపోయింది.
అంటే బార్డర్ నుంచి స్టేషన్కి రావడానికి ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు
ఏంటి అంకుల్?
ఏం లేదురా, మన బండాడు ట్రైన్కి వస్తున్నాడు.
మావయ్య, ఈ ట్రైన్ స్టేషన్ కరెక్ట్ టైంకి వస్తా అంటారా?
ఏమోనమ్మా, ఇవాళ మటుకు కరెక్ట్ టైంకి వస్తుందని నా నమ్మకం.
ఏమండి మన ఊరి బార్డర్ కి స్టేషన్ కి ఎంత దూరం ఉంటుంది?
ఎంత దూరం ఉన్నా ఉన్న దూరం అదే, అది తరిగేది లేదు పెరిగేది లేదు. నన్ను కాపు రాగనిస్తావా లేదా?
తాగండి తాగండి తాగండి.
అది కాదు మావయ్య, ఇప్పుడు స్టేషన్ నుంచి ఇంటికి రావడానికి ఎంత టైం పడుతుంది?
పది నిమిషాలు పట్టచ్చమ్మా, ఇరవై నిమిషాలు పెట్టచ్చు, అరగంట పట్టచ్చు, రెండు గంటలు పట్టచ్చు. అదే ట్రాఫిక్ బట్టి ఉంటుంది.
అంటే వాడు ఆటో రిక్షాలో వస్తాడో టాక్సీలో వస్తాడో మనకు తెలియదు కదా.
ఏమో
ఏ దొరికితే దాంట్లోనే వస్తాడు, ఏ దొరకకపోతే నడిచి వస్తాడు.
నడిచేస్తారు ఒకటి మావయ్య, చాలా లేట్ అయిపోతుంది, రాహుకాలం వచ్చేస్తుంది.
మరైతే నేను ఏంటి తీస్తానా?
వద్దు, అంటే మీరు ఇటు వెళ్ళారనుకోండి, వాడు ఇటు వస్తాడు, మీకోసం వాడు, వాడి కోసం మీరు, ఇదంతా ఎందుకని కూర్చోండి.
అమ్మయ్యా.
ఏమండి టైం ఎంతైంది?
అమ్మా ఇదిగో వాచ్, మీరే చూసుకోండి.
ఏమిటి మావయ్య?
ఏమిటండి ఏమైనా అడిగితే మీకు అంత కోపం వస్తుంది?
నేను పడలేను బాబు ఈ చిత్రహింస.
ఈ మధ్య మీ మామకి బీపీ ఎక్కువ అయిపోయింది.
ఏమో ఎప్పుడు అలాగే ఉంటారు. టైం ఎంత అయిందత్తమ్మా?
టైమా ఇటా ఇటా ఆరు గంటల ఇరవై నిమిషాల నలభై ఏడు సెకండ్లు అయిందమ్మా.
నలభై ఏడు సెకండ్లేనా? ఏమిటో టైమే జరగట్లేదు ఈరోజు.
పశువుల పెంపకం, పేడల వినియోగం, ఎవరికి కావాలి ఇవన్నీ? చిన్న రిస్క్ చేస్తా. టింగ్ టింగ్. అత్తాకోడళ్ళకి విజ్ఞప్తి, అస్సాం నుంచి బయలుదేరిన గౌహతి ఎక్స్ప్రెస్ నాలుగవ నెంబర్ ప్లాట్ఫారం మీదకి వచ్చి చేరినది.
వచ్చేసిందా? వచ్చేసిందా?
ఆ ఆ మనవాడు లేచి నిలబడ్డాడు, చేత్తో లగేజ్ పట్టుకున్నాడు.
నిజంగానా?
ఆగిపోరే, కూలీ దొరకలేదా?
బోలంత రష్, ఎలా దిగాలో ఆలోచిస్తూ ఆగిపోయాడు.
ఇంకా దిగలేదేమిటి మావయ్య? త్వరగా దిగమని చెప్పండి.
నా చేతుల్లో ఏముందమ్మా?
ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. అస్సాం నుండి హైదరాబాద్కు బయలుదేరిన గౌహతి ఎక్స్ప్రెస్ దారుణ ప్రమాదానికి గురైంది. కనీసం మూడు వందల మంది మరణించి ఉంటారని అంచనా. ప్రమాదానికి కారణాలు ఇంకా తెలిసి రాలేదు.
అంత అబద్ధం.
అమ్మా.
పండా, ఏమండి?
నీలు,
శోభనం అంటే అప్పుడేదో అయిపోయింది. మాకు ఒక్కగానొక్క ఆడపిల్ల, ఏ అచ్చటైనా ముచ్చటైనా దానికే జరుపుకోవాలిగా మేము.
సరే, మీ ఇష్టం.
ఈ ఊరేగా, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు.
అత్తమ్మా, నేను వెళ్ళు చెప్పండి.
నాకు మాత్రం నిన్ను పంపించాలనుందా ఏంటి? బాగోదే.
అత్తమ్మా, నేను వెళ్ళు, మీరు లేకుండా నాకు భయం.
నేనేం చేయని తల్లి.
ఏంటే మీ అత్తగారు చెవులు కొరికేస్తున్నావు?
చెవి కొరకడం ఏం లేదు, నేను రాను.
అదేంటే నేనేదో సవత్తలు లేనట్టు?
అయ్యో, అదేమాటమ్మా, చిన్నపిల్లేదో తెలియకంది, వస్తుందిలేమ్మా, నేను పంపిస్తాగా.
నేను వెళ్ళంటుంటే ఏంటి? నేనుంటే ఏమైనా బాధ మీకు? ఏమండి, పంపించనని చెప్పండి. పెద్ద బడాయి తమాషా చూస్తూ నించున్నారు.
నేనెలా చెప్పను?
ఏ, నేను వెళ్తే కులాసాలు ఏమైనా ఉన్నాయా?
ఎక్స్క్యూజ్ మీ, ప్రేమలు కాస్త డోస్ ఎక్కువై శృతి మించుతోంది.
ఏమీ కాదులేండి.
పాపం కడుపుతో ఉన్న పిల్లని ఏం బాధ పెడతారు? ఐదో నెలొచ్చాక నేను నచ్చ పంపిస్తాను.
బాగుందండి, ఎవరైనా చూస్తే దానికి మేము పరాయి వాళ్ళం అనుకుంటారు.
మీ అత్తాకోడళ్ళలో ఎవరదృష్టవంతులో గాని నేను మాత్రం ఇంతవరకు ఇటువంటి అత్తాకోడళ్ళని ఎక్కడా చూడలేదు. సర్లేవి మొండి, మీ అత్తమ్మ గారి కొంగు పట్టుకుని తిరుగుదు గాని.
నువ్వేం అనుకోకు బాబు.
దాన్నే ఉందండి. సరే, ఇక మనం బయలుదేరదామా? వస్తామమ్మా. వస్తామండి.
వస్తామండి.
మంచిది బాబు.
అమలు, నువ్వు వెళ్తాను అంటావేమోనని భలే భయపడ్డాను.
నీ కోడలు బంగారం.
ఆ బంగారంటే గుర్తుకొచ్చింది. ఏమండి, మీ డబ్బు ఎప్పుడు వస్తుంది?
అబ్బా, వెనకపోయి గోక్కున్నానే.
కోపోవడం ఏంటండి, పెళ్ళయ్యాక దీనికి ఒక్క నగ కూడా చేయించలేదు. ఇదో పిచ్చి మాలకు నోరు తెరిచి అడగదు. మీ డబ్బంతా దీని నగలకే.
సరే, నీ ఇష్టం.
మీకేం కావాలి?
పద్మ కావాలి.
బావా, ఈయన మీ బావా?
అవునండి, నాకు పద్మ అంటే ఇష్టం. నేనంటే పద్మకి ఇష్టం లేదో తెలుసుకోవడానికి మధ్యలో మా ఇన్స్టాల్మెంట్ అంతా.
పద్మ, నిజంగా మీ బావంటే నీకు ఇష్టమేనా?
అమ్మ ఒప్పుకోదు. అమ్మని ఎదిరించి మీ ఇద్దరం పెళ్లి చేసుకోలేవు.
అందుకే మీకు చెప్తున్నామండి, మీ అత్తమ్మ గారైనా మాకు అండగా నిలబడతారని.
అవును, అత్తమ్మకు నువ్వెందుకు చెప్పలేదు?
అమ్మని కాదని పెళ్లి చేసుకుంటే ఆవిడేమంటారోనని.
మేనభావం చేసుకుంటానంటే తప్పే ఉంది. ఆ ఆండాళమ్మని ఎదిరించి చేయించాలంటే మా అత్తమ్మే కరెక్ట్.
అమ్మో, ఆంటీతో చెప్పాలంటే నాకు భయం.
ఏంటి, ఆవిడేమన్నా పులాసింహవా? అత్తమ్మకి ఎలా చెప్పి చేయిస్తానో నాకు వదిలిపెట్టు. మీ ఇద్దరు పెళ్లి అత్తమ్మ చేతుల మీదుగా నేను జరిపిస్తాను.
నిజంగా మా పెళ్లి జరుగుతుందంటారా?
నా కంఠంలో ప్రాణం ఉండగా నేను అన్న మాట నిలబెట్టుకుంటాను. మీ ఇద్దరు పెళ్లి నేను జరిపిస్తాను. చాలా తప్పండి, దండం పెట్టాల్సింది పెద్దాళ్ళకి, నాకు కాదు. రా. Very good, made for each other.
Very good లేదు, గాడిద గుడ్డు లేదు నాన్న.
అదేంట్రా బాబాయ్, ప్రమోషన్ అంటే మాట్లాడుకున్నావా? అది వన్ ఇయర్ లో.
చాలేరా, నీ తెలివితేటలతోనే ఉద్యోగం వస్తే ఇంతకు ముందంతా రాలేదే.
అంటే లంచం ఇచ్చి తెచ్చుకున్నానా?
కాదురా, అంత అమ్ముల అదృష్టం. ఇది ఇంట్లో కాలు పెట్టింది, నీకు ఉద్యోగం వచ్చింది.
సరే చెప్తానండు.
చాలా
తర్వాత చదువుకుంది కానీ ముందు తిను.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, నీ కోడలు చాలా అదృష్టవంతురాలమ్మా. ఆ ఈ ఇంట్లో అడుగు పెట్టిన వేళ విశేషం చాలా గొప్పది.
ఏమిట్రా?
<laughs> ఇంకా చెప్పాలంటే దీని కడుపులో ఉన్న ఈ బుజ్జి బాబు వీడు అదృష్టవంతుడు. వీడు దీని కడుపులో పడ్డ వేళ విశేషం అబ్బబ్బబ్బబ్బ సూపర్.
అసలు విషయం చెప్పండి.
నాదే ఉంది, నేను దద్దపని. అన్నీ నా తెలివితేటలైతే వీడు కడుపులో పడక ముందు నాకెందుకు రాలేదు ప్రమోషన్? అంటే వీడు గొప్పే.
మీకు మీకు ప్రమోషన్ వచ్చిందా? వన్ ఇయర్ లో మిమ్మల్ని.
ఏంటా ఎగరడం? డాక్టర్ నీకేం చెప్పింది?
అదేంటమ్మా, ఆఫీసులో మూడు వందల మందిలో వన్ ఇయర్ కూడా సీనియర్ లేని నాకు ప్రమోషన్ రావడం నీకు సంతోషంగా లేదా?
ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్ కూడా ఉంటుందిగా.
అది రూల్ అండి సత్యవతి గారు. ఎక్కడికి సార్?
అస్సాం.
ఇప్పుడు ఆ ప్రమోషన్ తీసుకుని అంత దూరం పోకపోతే ఏంటి?
ఏంటమ్మా?
ప్రమోషన్ వద్దంటారేంట అత్తమ్మా? ఏమండి, మీరు తీసుకోవాలి.
నాకిష్టం లేదు.
అదేంటి అలా అంటారు?
అమలు, నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, నువ్వు ఊరుకో.
సరే ఊరుకుంటాను, కానీ ప్రమోషన్ వద్దని మాత్రం అనకూడదు.
వద్దనే అంటున్నాను.
ఏ ఎందుకు వద్దంటున్నారు?
ఏంటి అన్నీ నీకు చెప్పాలా? నా కొడుకు ప్రమోషన్ నా ఇష్టం.
మీ కొడుకు నా మొగుడు, నా మొగుడి ప్రమోషన్ నా ఇష్టం.
అదేంటమ్మా ప్రమోషన్ వద్దంటవి?
ఏమిటేమిటిరా, నాలుగు డబ్బులు ఎక్కువ ఇస్తారు అంతేగా? ఒక్కగానొక్క బిడ్డవి, నువ్వు అస్సాం వెళ్ళిపోతే ఈ వయసులో మేమేం కావాలి?
మీరు మాతో వచ్చేయండి.
ఏంటి ఇల్లు వాకిలు అమ్ముకుని ఆ బోర్డు ఉద్యోగం కోసం అక్కడికి వెళ్ళాలా?
ఉద్యోగం కోసం ఏం కాదు, మీ కొడుకు కోసం.
నా కొడుకు కోసం నేను ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నేను ఎక్కడుంటే వాడు అక్కడే ఉంటాడు.
అదేంటమ్మా?
ఏమండి, నేను ఇప్పుడే చెప్తున్నాను, మీరు ప్రమోషన్ వద్దన్నారా చూడండి. బాధ మీ అమ్మకే కాదు, అందరికీ ఉంటుంది. ఏ మీ పెళ్ళాం బాధపడితే పర్లేదా?
ఏయ్ ఏంటి నువ్వు కూడా?
ప్రపంచంలో ఏ పెళ్ళామైనా తన మొగుడి హోదా పెరగాలని కోరుకుంటుంది, ఆశపడుతుంది, మొక్కుకుంటుంది. నేను కూడా అదే అన్నాను. తప్ప?
తప్పని ఎవరన్నారు?
చెప్పాలా? మీ అమ్మగారు అన్నదేంటి?
నీలిమా, ప్రమోషన్ కావాలా వద్దా అని ఆలోచించడానికి ఇంకా నెల రోజులు టైం ఉంది, తొందరే ఉంది.
నెల రోజులు ఆలోచించడానికి ఏముందండి?
ఇదిగో కాస్త అమ్మకి నచ్చ చెప్పి.
ఆవిడికి నచ్చ చెప్పలేకపోతే?
నేను చెప్తాను కదా.
ఆవిడ ఒప్పుకోకపోతే?
అరే నేను ఒప్పిస్తానంటున్నానా?
ఒప్పుకోకపోతే వద్దంటారు అంతేగా?
అది కాదు నీలిమా.
మీ సరసాలు ఇప్పుడు కాదండి, ముందు విషయం చెప్పండి.
కోపంలో ఎంత ముద్దుగా ఉన్నావో.
నేనేం ముద్దుగా లేను, నాతో మాట్లాడకండి. ఈ విషయం మీ అమ్మగారి ఇష్టమో నా ఇష్టమో తెలియాలి అంతే.
అమ్మా, ఏంటమ్మా నా మీద కోపమా?
నేను నీ కన్న తల్లినా, సవత్ తల్లినా?
అదే మాటమ్మా,
ప్రేమున్నమ్మ కొడుకు చెడు తలపెడుతుందా? అసలు దానికి బుద్ధుందా?
దానికి బుద్ధుంటే ఇంత గోలెందుకు? వెధవ ప్రమోషన్ నీకంటే గొప్పది కాదమ్మా.
మరింకే, ఆ ప్రమోషన్ వద్దని ఆఫీసులో చెప్పేసి. నేను చెప్తున్నాగా, నా మాట విను. ఏమిటో ఆలోచిస్తున్నావు? రేపెళ్ళి ఆ ప్రమోషన్ వద్దని చెప్పే ఓ తలనే వదిలిపోతుంది.
అది కాదమ్మా, ఇంకా నెల రోజులు టైం ఉంది, తీరిక ఆలోచించుకోవచ్చు.
నేనిప్పుడే చెప్తున్నాను, నెల రోజులైనా సరే ఏడాదైనా సరే నేను చెప్పేదింతే, జరిగేదంతే. ఎక్కడికి అర్జెంటు? నేను ఇంకా మాట్లాడుతూనే ఉన్నాను.
ఏట్లోకి.
సార్, ఇది పగలని ఈడు, రాత్రి నేను పందెం వేసుకున్నాం. మీరే చెప్పండి సార్.
సరే, నేనే ఊరికి కొత్త, నన్ను అడిగితే నేనేం చెప్తానే?
కొత్తట శిష పాపం, మేం కనుక్కుని నీకు కూడా చెబుతాం బ్రదర్.
Okay, good night.
నమస్తే బ్రదర్.
Good night. దా దా బావా దా, ఇన్నాళ్ళకి నా దారికి వచ్చా. ఏయ్, వన్ మంత్ వన్ బై two.
చిచి, నేను తాగను.
అరే ముందొచ్చినప్పుడు నేను చిచ్చి నేను తాగనే, మందుకొచ్చి ముంత తాల్చలేడు బావా. కానీ
హలో, ఇక్కడ అలవాటు వాళ్ళకే లేదు, మళ్ళీ కొత్త వాళ్ళకి ఎందుకు బాస్? పట్టుకో.
అరే
Excuse me.
మంచి ప్రమోషన్ కొట్టేశావు, హ్యాపీగా ఇంటికి వెళ్ళా. ఇప్పుడు ఎలా వచ్చాను బావా?
టైం ఎనిమిదైంది, వీడు ఇంకా రాలేదే. పద్మ, ఆయన ఇంకా రాలేదే, ఎక్కడికి వెళ్ళుంటారు?
తంతే కళ్ళు ముంతలు పడ్డట్టు ఎంత లక్కీ ఫీల్ బావ నువ్వు. నా మాట విని ట్రాన్స్ఫర్ తీసుకుని వెళ్ళిపో. మీ అమ్మ ఇక్కడ, నీతో మీ ఆవిడ అక్కడ. ఇక నో చిక్కు నో చింతాస్.
నో చీకు సెట్ సార్, బోల్డ్ ఉన్నాయి.
నువ్వు ఎల్రా, నా మాట విను బావా.
అమ్మ నుంచి విడిపోమంటావా? నా వల్ల కాదు.
నా పిచ్చి పిచ్చి బావా, అత్త కోళ్ళ మధ్య పడి పచ్చలేపే మగాళ్లకు ఉద్యోగించే వరమే ఈ ట్రాన్స్ఫర్లు. విడిపోకుండా విడిపోవటానికి the best అనమాట. బావా, కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధించినట్టు నీకు నేను తాటి గీత లేదా కళ్ళు గీత గురించి బోధిస్తాను. తాగేసిన సుఖనోభవంతు.
పైకి చూస్తే ఏముంటుంది బాబాయ్, మెడ నొప్పుడుతుంది అంతే. బాబాయ్, మనిషి అనేవాడికి మనసు ఉండటమే తప్పు. నన్ను చూడు, నాకంటే మీ అమ్మకి వ్యవహార జ్ఞానం ఎక్కువ అని తెలుసుకున్నాను అంతే. ఆవిడ ఏం చెప్తే అది ఒప్పేసుకుంటాను అంతే, నో రిస్క్. తల్లే పెళ్ళామా, తల్లి ఒళ్ళో పడుకోబెట్టుకుని ముద్ద పెడుతుంది, పెళ్ళాం పక్కన పడుకుని ముద్దు పెడుతుంది. ఏది కావాలంటే ఎవడి ఆన్సర్ వాడిది. కానీ దానికో ఆన్సర్ ఉండాలి బాబాయ్, అంతేగాని అర్ధరాత్రుల దాకా బయట తిరగడం మంచిది కాదు, జలుబు చేస్తుంది. తమాషాగా చెప్పడం కాదురా, సీరియసే. కానీ ఈ కాలంలో సీరియస్గా చెప్తే ఎవరు వింటలేదురా బాబాయ్.
ఏం డిసైడ్ చేసుకున్నావు? ఎప్పుడు వెడుతున్నావు అస్సాంకి?
వెళ్ళడం లేదు సార్.
వెళ్ళటం లేదా? ప్రమోషన్ కావాలి కానీ ట్రాన్స్ఫర్ వద్దంటే కుదరదు. అవ్వా కావాలి బువ్వా కావాలంటే ఎలాగయ్యా బాబు? అవ్వ కావాలా బువ్వ కావాలా? బువ్వ కావాలి అంతేనా?
కాదు సార్, నాకు అమ్మే కావాలి.
ఏంటి
Sir, I'm declining this promotion. నాకు ప్రమోషన్ అక్కర్లేదు సార్.
చంద్రశేఖర్, నీకేమైనా పిచ్చా? నువ్వు చాలా తెలివైన వాడు అనుకున్నానా ఎన్నాళ్ళు?
కొన్ని విషయాలు ఆలోచించడానికి తెలివి కన్నా మనసు ముఖ్యం సార్.
అంటే మనసుకు బుద్ధి ఉండదన్నమాట.
లేకపోతే లేకపోయింది, నువ్వు నా కళ్ళ ముందుంటావు, అది చాలు.
ఇప్పుడు అదేముంటుందో ఏంటో, దాన్ని కూడా చెప్పొస్తాను.
ఒరేయ్, అది కోపంలో ఏమన్నంటే పట్టించుకోకు, ఏం మాట్లాడకు.
అత్తమ్మా, నేను మాట చెప్పనా?
అదేంటి బాబు, నువ్వు ఇంటి అల్లుడివి, చెప్పు.
అమ్మకు బిడ్డ మీద ప్రేమ ఉంటా నిజం, కానీ బిడ్డని ముందుకెళ్ళనివ్వకుండా కన్నపేగు అడ్డుపడకూడదు అత్తమ్మా. చిన్నవాణ్ణి ఏమైనా తప్పుగానుంటే క్షమించండి.
ఏమండి, అల్లుడు కూడా అటనిపోతున్నాడేమిటి?
నాకు మాత్రం ఏం తెలుసు చెప్పు, నువ్వేం చేస్తే అది కరెక్ట్ అనుకోవడం తప్ప.
ఏంటి పద్మ వీళ్ళంతా నేనేది తప్పు చేసినట్టు?
మీ దగ్గర మంచి చెడు నేర్చుకోవడానికి వచ్చాను. మీ పనిలో తప్పప్పులు నేను ఎలా చెప్పగలనంటీ? కుంకుమ కలిపాను, మీరు మళ్ళీ కలపకండి.
అసలు వీళ్ళందరినీ అడగడం నాది పొరపాటు. ఎవరేమనుకుంటే నాకేంటి, నా కోడలు నా మాట వింటుంది.
వినను వినను చచ్చినా విన్ను.
నీలు, ఏంటి మొండితనం?
అవును, కట్టుకున్నవాడు పెద్ద హోదాలో ఉండాలనుకోవడం మొండితనం, ఉండండి అని చెప్పడం మొండితనం. నేను మొండిదాన్నే చాలా. అదే మొండితనంతో చెప్తున్నానండి. మీ అమ్మ మీద ఎంత ప్రేమైనా ఉండనివ్వండి, నేను వదలట్లేదు. కానీ అది చూపించుకోవడానికి ఇది కాదండి పద్ధతి. వద్దు అని నేను చెప్పిన తర్వాత మీ మంచి కోరి చెప్పిన మాటకి ఇంత విలువ లేకపోయాక ఇంకా నేనెందుకండి ఇంట్లో?
నీలు, నీలు, నీలు.
వదలండి.
పాలు తాగమ్మా, నిన్న కూడా తాగలేదు. కుంకుమ వేసి తెచ్చాను.
అక్కర్లేదు. ఎర్రగా బుర్రగా పుట్టి రేపు వాడు అడుక్కుంటుంటే ఎవరు ముద్ద కూడా పెట్టరు. ఆఫీసర్ కాని తండ్రికి అందమైన బిడ్డ ఎందుకులేండి?
అమలా, జరిగింది ఏదో జరిగిపోయింది.
అంతగా ఏమైపోలేదు. ప్రమోషన్ కావాలని రేపు మళ్ళీ ఆఫీసులో చెప్పొచ్చు.
నా మాట విను.
నన్ను ముట్టుకోవద్దు. మీ అతి ప్రేమని భరించే శక్తి నాకు లేదు. చెప్పండి మీ అబ్బాయికి, ఆయన ప్రమోషన్ తీసుకుంటేనే నేను ఆయన భార్యని, ఈ ఇంటి కోడల్ని.
లేకపోతే
మీ మాట విని మంచి కోడల్ని తెచ్చుకోండి. నేను ఇంట్లో ఉండను. మీకు అమ్మ మాట కావాలా, పెళ్ళం తోడు కావాలా? మీరే తెలుసుకోండి. మీరేం చెప్పినా నేను మాత్రం మీదాన్నేనండి.
నీలు, నా మాట విను. నీలు ప్లీజ్.
ఏమిటో దాన్ని బతిమలాడేది? అంత ఆవిడ చెప్పినట్టు వినాలా? వినుకుంటూ వెళ్ళిపోతుందా? వెళ్ళని, ఎక్కడికి వెళ్తుంది? తిక్క కుదిరితే నాలుగు రోజులు మళ్ళీ ఇక్కడికే వస్తుంది.
తొందరపడకమ్మా.
నా కంఠంలో ప్రాణం ఉండగా నేను అన్న మాట నిలబెట్టుకుంటాను. మీ ఇద్దరు పెళ్లి జరిపిస్తాను.
చిన్నపిల్ల పోనీలేని చూస్తుంటే నెత్తికెక్కుతోంది. పుట్టింటికి వెళ్తానని కొత్త బెదిరింపు ఒకటి. ఇదిగో, నువ్వు వెళ్ళిపోతే ఈ ఇంట్లో ఎవ్వరికేం లోటు రాదు. నువ్వు రాకముందు కూడా ఈ ఇంట్లో అందరం బ్రతికే ఉన్నావమ్మా.
అవునులేండి, నేను వెళ్తే మీకేం లోటు? మీ మాట వినే మంచి కోడలు ఇంట్లోనే ఉందిగా. అందుకేగా నేను వెళ్తాననగానే అదే మంచిదన్నట్టు వెళ్ళు వెళ్ళు అని తరిమేస్తున్నారు. హాయిగా ఉండండి, హాయిగా చేసుకోండి. మీరు మీ మాట వినే కోడలు, నేనే మీ మధ్యలోకి రాను. ఆ
విన్నారా అది ఎంత మాటని వెళ్తోందో విన్నారా? నా మనసులో నా మనసులో అటువంటి ఆలోచన ఉందా మీకు తెలీదా? ఇదిగో మొండితనం నీకే కాదే, నువ్వు పుట్టక ముందు నుంచి నాకు కూడా ఉంది. ఆ నిజం చేసి చూపిస్తా, నువ్వు అన్నమాట నిజం చేసి చూపిస్తానే, దీని పెళ్లి చేసి చూపిస్తానండి, చేసి చూపిస్తాను.